వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్‌మోహన్‌రెడ్డి 54వ జన్మదినోత్సవం సందర్భంగా పట్టణ 23వ వార్డు చంద్రబాబు నాయుడు కాలనీలోని మెగా రక్తదాన శిబిరం నిర్వహించారు. పట్టణ 23వ వార్డు చంద్రబాబు నాయుడు కాలనీలో ఆదివారం మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్‌మోహన్‌రెడ్డి 54వ జన్మదినోత్సవం సందర్భంగా మెగా రక్తదాన శిబిరం నిర్వహించారు. మాజీ ఎమ్మెల్యే ysrcp tenali సమన్వయకర్త అన్నాబత్తుని శివకుమార్, మున్సిపల్ చైర్మన్ రాధికా రమేష్ ఆధ్వర్యంలో స్థానిక పార్టీ నాయకులు ఈ శిబిరాన్ని ఏర్పాటు చేశారు. మొత్తం 50 మంది రక్తదానం చేశారు. 23వ వార్డు పార్టీ అధ్యక్షుడు నిద్ర కృష్ణారెడ్డి, ఉపాధ్యక్షుడు షేక్ పెద్ద సుబాని, రాష్ట్ర యువజన ప్రధాన కార్యదర్శి Sanampudi Raghuramareddy, Tenali town BCCL vice president Tadiboina Venkatakrishna, ప్రధాన కార్యదర్శి doctor G Subrahmanyam, minority vice president Sheikh Basha, Sheikh Yusuf, Pathan Hannu, Sheikh Nanne, Rajasekhar Reddy, Rajesh Kanyanya, Lalitha Babu, Khader Basha, Nagura Nagaraju, Gopi Nagireddy, Kiran Ramanjaneyulu పర్యవేక్షించారు.
5 సంవత్సరాల్లో పేదవాళ్ళకి ఆయన చేసిన సంక్షేమాన్ని ఈరోజు వచ్చిన ప్రభుత్వంతో పోల్చుకునేవారికి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి పేదవాడికి ఏ రకంగా సంక్షేమాన్ని, అభివృద్ధిని తీసుకెళ్ళాడో అటువంటి నాయకుడు పుట్టినరోజులు జరుపుకోవటం ఎంతో సంతోషపడతా ఉన్నాను. నిజంగా నేను వైఎస్ఆర్ పార్టీ నాయకుడిగా, మాజీ శాసనసభ్యుడిగా tenali నియోజకవర్గంలో ఎంతో సంతోషపడుతున్నా, ఎంతో గర్వపడుతున్నా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఎమ్మెల్యేగా ఉండటం గర్వకారణం. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మాజీ ఎమ్మెల్యేగా ఈరోజు వాడవాడలా జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు ఉత్సవాల్ని ప్రజలందరూ జరుపుకుంటా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న అభిమానం. పుట్టినరోజులు జరుపుకోవటం ఒకటైతే, సేవా కార్యక్రమాలు చేయటం. పుట్టినరోజులు అంటే ఏదో కేకులు కట్ చేయటం కాదు. జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానంతో ఈరోజు తెనాలిలో 2 చోట్ల, ఒకటి 23వ వార్డులో, ఇంకొకటి మన కుర్రాసీను ఆధ్వర్యంలో 2 రక్తదాన శిబిరాలు. సుమారు ఇక్కడ 50 మంది వైఎస్ఆర్ పార్టీ కార్యకర్త తన రక్తాన్ని జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా గవర్నమెంట్ హాస్పిటల్కి డొనేట్ చేయటం ఉంది చూడు, ఇది ఎంత అభిమానం ఉంటే చేస్తాం.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా మా 23వ వార్డులో మెగా రక్తదాన శిబిరాన్ని మా tenali డెల్టా టైగర్ ఆంధ్రప్రదేశ్ అందగాడు మా మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ గారి ఆధ్వర్యంలో జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజుని ఘనంగా జరుపుకుంటున్నాం.
ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు జగనన్న బర్త్డే సందర్భంగా ముందుగా మన జగనన్నకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. శివన్నయ్య ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగినది. 23వ వార్డులో 50 మందికి పైగా రక్తదానం చేయడం జరిగింది. వద్దిలాలి శివన్న నాయకత్వం.